భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. చాలా మంచి విషయం చక్కగా మీతో పంచుకోవడానికి ఈ వీడియో. పైన మీకు క్యాప్షన్ చూస్తేనే అర్థమవుతుంది కదా, శ్రీశైలం శ్రీకాళహస్తి సేవా బృందం. మనకి కాకుమాను నుండి శ్రీ లలితాగీత సమాజం సభ్యులు, అలాగే మా చెన్నకేశవ సభ్యులందరూ కూడా శ్రీకాళహస్తి వెళ్ళారు. అలాగే మా బాలముకుంద కోలాటం గుంటూరులో వాళ్ళైతే శ్రీశైలం వెళ్ళారనమాట. ఈ రెండు బృందాలు ఒకే సమయంలో వెళ్ళారు, ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు. అయితే మనం ఈ సేవ అనేదాన్ని ఎలా అనే ఒక ఆలోచన మీకు రావచ్చు. చీరాల్లో మరి శ్రీ మహాలక్ష్మి గారు, ఆవిడ శ్రీ భ్రమరాంబిక సేవా బృందం అనేదాన్ని ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. మనం హరికీర్తనం అనే పేరుతో సంకీర్తన మీద ఎలా అయితే మనం కార్యక్రమాలు నిర్వహణ చేస్తూ చక్కగా స్వామిని సేవించుకుంటామో, ఆవిడ ఆవిడ యొక్క మిత్రులందరూ కలిసి ఈ సేవ బృందాన్ని చక్కగా డెవలప్ చేశారండి. శ్రీశైలం శ్రీకాళహస్తి అయితే మెయిన్ ఎక్కువ వెళతారు. మిగతా దేవాలయాలందరికీ కూడా వీళ్ళని సేవ కావాలి మాకు ఈ పండుగల సందర్భంగా అని అడిగినప్పుడు తప్పకుండా వాళ్ళని అలాట్ చేసి పంపిస్తుంటారన్నమాట. ఇది శ్రీశైలంలో బాలముకుందం వాళ్ళు అన్నమాట. అలాగే కాళహస్తి ఏమో మా ఊరు నుంచి వెళ్ళారన్నాం కదా, వాళ్ళ ఫోటో వచ్చినప్పుడు వాళ్ళు చెప్తాను. ఇట్లా ఇక్కడ మామూలుగా మూడు రోజుల సేవలు, ఐదు రోజుల సేవలు ఉంటాయండి. మూడు రోజులైతే అన్ని సేవలు చేయలేరు, కానీ ఐదు రోజుల సేవ తీసుకుంటే కనుక అన్ని విభాగాల్లో వాళ్ళు చక్కగా సేవ చేసి అక్కడ శ్రీకాళహస్తీశ్వరుని కానీ శ్రీశైల మల్లికార్జునుడిని కానీ భ్రమరాంబ తల్లిని కానీ చక్కగా సేవించుకొని దర్శనాలు చేసుకొని వస్తారన్నమాట. అయితే మీరెవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం మరి కామెంట్ చేయండి, మీకు చక్కగా వీళ్ళ ఫోన్ నెంబర్లు అవి పెడతామన్నమాట. వీళ్ళు మా కాకుమాను లలి లలితా సమాజం. ముందు కూర్చున్న అక్క శైలక్క, శైలక్క నేతృత్వంలో ఈ ఈ మా బృందం వెళ్ళిందన్నమాట. అక్కడ కూడా గుంటూరు నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా మా వసంత తీసుకువెళ్ళింది వాళ్ళని. అయితే దీనివల్ల ఏంటంటే వాళ్ళు వీళ్ళు కూడా మొదటిసారి వెళ్ళారు కాబట్టి చక్కగా అలవాటయ్యారు. తర్వాత తర్వాత వెళ్ళే సేవల వాళ్ళకు కూడా వీళ్ళు సహకరించడానికి సిద్ధపడుతున్నారన్నమాట. జై శ్రీమన్నారాయణ.